Hello అండి, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel Laxmi Sharmok. ఈరోజు వీడియోలో నేను tasty tasty green chicken curry చేయబోతున్నాను. అది కూడా కోడి కాళ్ళతో చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు లేటు, ఈ green chicken curry ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు స్టవ్ ఆన్ చేసి ఒక బాండీలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె బాగా కాగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇక్కడైతే వేగిపోయాయి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని దాంతోపాటు రెండు కోడి కాళ్ళను కూడా వేశాను. చికెన్ వేసిన తర్వాత పసుపు, ఉప్పు కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకొని చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి నూనె పైకి తేలేంత వరకు ఒక్క పదిహేను నిమిషాలు మూత పెట్టుకొని చికెన్ని ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఆయిల్ అయితే పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులోనే అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చేసేది green chicken curry అయినా మనకి కొంచెం గ్రేవీ ఉండాలి కాబట్టి నేను ఒక పెద్ద సైజు టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే. ఈ టొమాటో ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టొమాటో కూడా చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం గ్రీన్ పేస్ట్ని వేసుకోవాలి. ఇది ఏం లేదండి, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి నేను మిక్సీ పట్టుకున్నాను. చికెన్ ఉడికిన తర్వాత ఈ గ్రీన్ పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి మంచిగా కలుపుకొని ఇందులో నుంచి ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక్క పది నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అయితే మంచిగా పైకి తేలింది. ఇప్పుడు మనం ఇందులో మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే అవసరం లేదు, కానీ నేను పచ్చిమిర్చి తక్కువ వేసాను కాబట్టి నేను రెండు స్పూన్ల కారం కూడా వేసాను, కొంచెం స్పైసీగా ఉండాలని. కారం వేసుకున్న తర్వాత ముక్కకి కారం మంచిగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనకి కొంచెం గ్రేవీ కావాలన్నాం కాబట్టి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అందుకు నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా వేస్తున్నాను, కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటుందని. కొద్దిగా వాటర్ కూడా పోసిన తర్వాత మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే ఈ వాటర్ కూడా చక్కగా ఎగిరిపోయి మనకి గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను చివరిగా మసాలా వేస్తున్నాను. అది కూడా నేను అప్పటికప్పుడు రోట్లో దంచుకున్న మసాలా. నేను వేసిన మసాలా మాత్రమే కాకుండా కొంచెం ధనియాల పొడి, దాంతోపాటు చికెన్ మసాలా కూడా వేసుకొని చివరగా కొత్తిమీర కూడా వేసుకొని ఒక్క ఐదు నిమిషాల తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే కోడి కాళ్ళతో చేసిన green chicken curry రెడీ అండి. రైస్లోకి అయితే టేస్ట్ అద్దిరిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియోలో నేను చేసిన green chicken curry, అది కూడా కోడి కాళ్ళతో పల్లెటూరు స్టైల్లో చేశాను. టేస్ట్ ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.